మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందామండి. Matthew chapter eight and eight. Thank you Jesus. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక చక్కటి విశ్వాసకరమైన మాటను అక్కడ మనం చూస్తాం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. హల్లెలూయా. ఎంత విశ్వాసము ఇక్కడ ఆ భక్తుడు కనపరుస్తున్నాడు అనేది మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. వాస్తవానికి ఇతడు భక్తుడు కాదండి, అర్థమవుతుందండి. వాస్తవానికి నా ఇంత విశ్వాసంగా పలికిన ఈ వ్యక్తి కొన్ని సంవత్సరాల నుంచో కొన్ని నెలల నుంచో తరబడి వెంబడిస్తున్న భక్తుడేం కాదు. ఇంకా ఏదో సదురుతున్నారు. ఇప్పుడు ఏంటంటారు, సదిరి ఏం చేద్దాం, ప్యాక్ చేసుకొని పోతారా మళ్ళీ? మీరు సదరటం ఆపితే ముందుకెళ్దాం. అయిపోయిందా? రైట్. హల్లెలూయా. ఈరోజు ఒక క్రైస్తవుడిగా, విశ్వాసిగా నువ్వు ఎక్కడి నుంచి మాటలు వింటున్నావు నాకు తెలియదు, కానీ సంగమా జాగ్రత్తగా వినండి. మన జీవితాల్లో మనం ఏదైనా కోరదగినది ఏదైనా ఉంది, మనం కోరుకోవాల్సింది ఏదైనా ఉంది అని అంటే అది దేవుని వాక్యం అండి. హల్లెలూయా అని కానీ ఆమేన్ అని కానీ చెప్పాలనిపించలేదా? డల్గా ఉన్నారు. హల్లెలూయా. యాక్టివ్గా ఉండాలా? ఎలా ఉండాలా? దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యము కోరదగినది. ఆమేన్. దేవుని న్యాయ విధులు, దేవుని హెచ్చరికలు, ఇవన్నీ మనం కోరదగినవంట. కానీ జనాలు ఈరోజు మనం చూస్తుంటే ఎక్కడికెక్కడికో పరిగెడతా ఉన్న ప్రజలు మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. మీరు మంచోళ్ళేలే, మీరు మీరు చాలా మంచోళ్ళు, మీ గురించి కాదు. కానీ కొంతమంది ఉంటారు ఎక్కడికెక్కడికో పరిగెడతా ఉంటారు. మీరు సంగమ చూడండి, విశ్వసించండి. బైబిల్ గ్రంథంలో మీరు మీ చేతిలో ఉన్న బైబిల్ గ్రంథం ఉంది కదా, బైబిల్ గ్రంథం ఉందా మీకు? ఈ గ్రంథంలో మీకు కావలసిన ఉన్నాయండి దీంట్లో. హల్లెలూయా. తేనె కావాలా? మీకుంది. పాలు కావాలా? అవి కూడా ఇందులో ఉన్నాయి. గోధుమలు కావాలా? అది కూడా ఇందులో ఉంది. మాంసం కావాలా? అది కూడా బైబిల్లో ఉంది. నీ వయసుకు తగ్గ ఆహారం ఇందులో ఉందండి. దేవునికి స్తోత్రం. నువ్వు చిన్న పిల్లాడు, చిన్నతనం నుంచి కొంచెం ఏజ్కి, టీనేజ్కి, అలాగ నడివ్రాయసము, ఆ తర్వాత మధ్యలో టీనేజ్, యవ్వనస్తుడు, ఇలా ఒక్కొక్క వ్యక్తి దశలు దశలుగా ఎలాగైతే ఎదుగుతాడో, మనం ఎంత ఎదుగుతుంటామో వారికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరికి ఆహారం మనకి ఇందులో దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. కానీ బైబిల్ని పక్కన పెట్టి, వాక్యాన్ని పక్కన పెట్టి, ప్రార్థన చేయడాన్ని పక్కన పెట్టి పరిగెట్టే ప్రజలు చాలామంది ఉన్నారు.
చేతిలో ఉన్న బైబిల్ చదవడం చేత కాదు, చేతితో బైబిల్ క్యారీ చేయడం చేత కాదు, కానీ పరిగెత్తడం మాత్రం బాగా వచ్చు కొంతమందికి. నేను ఎవరినో ఇక్కడ పాయింట్అవుట్ చేయాలనో లేకపోతే ఏం మాట్లాడట్లేదు, కానీ మనము ఏమి ఈరోజు మనకి ఏమి కావాలో మనకు తెలియాలి. నీకేం కావాలని అంటే ఈరోజు మన కోరికల లిస్ట్ అంతా మనం చెప్తాం కదండి, నాకు ఇది కావాలంటే నాకు ఇది కావాలంటే. కానీ ప్రభు అంటున్నాడు, కోరదగినది నీ జీవితంలో ఏదన్నా ఉందంటే వీటన్నిటికంటే ముందు ఏముండాలంట నువ్వు కోరుకోవాల్సింది దేవుని వాక్యము. ఆ వాక్యంలోనే సమస్తం ఉన్నాయి. ఆ వాక్యంలో నువ్వు ధ్యానిస్తున్నప్పుడు, మా అనుకుంటున్నప్పుడు, నెమరు వేసుకుంటున్నప్పుడు ఆ వాక్యంలో అన్నీ జరిగిపోతాయి. దేవునికి స్తోత్రం. విడుదల కావాలా, స్వస్థత కావాలా, ఆర్థిక పరిస్థితి విడుదల, ఎవ్రీథింగ్. దేవునికి స్తోత్రం. ఇక్కడ శతాధిపతి యేసుప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా దాసుడు పక్షవాతంతో బాధపడతా ఉన్నాడు, దయచేసి వచ్చి బాగు చేయండి అన్నాడు. సరే పద వస్తానన్నాడు యేసయ్య. పోన్లే, ఆ పాపం ఈ వ్యక్తికి దేవుడు అంటే కూడా సరిగ్గా తెలియదు, ఎవరో మాటలు విని వచ్చాడు, బాగు చేస్తారని విశ్వాసంతో వచ్చాడు. ఓకే పద నాన్న వెళ్దామంటే వెంటనే ఆ వ్యక్తి ఏమంటున్నాడు, అయ్యా శతాధిపతి ఏమన్నాడు, నీ మాట చాలయ్యా, నువ్వేం మా ఇంటికి కూడా రానకు, అంత శ్రమ మీరు తీసుకోవద్దు, కేవలము నీ వాక్కును పంపించాలు. ఏమన్నాడు? నీ వాక్కును పంపించయ్యా. ఆ మాట అనగానే యేసుక్రీస్తు ప్రభు ఒక మంచి మాట అంటాడు, ఇజ్రాయేలులో ఇలాంటి ఒక విశ్వాసం కలిగిన వ్యక్తిని నేను ఎక్కడ చూడలేదంటాడు. ఇంతమంది ఇజ్రాయేలు నన్ను వెంబడిస్తూ ఉన్నారు కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలల నుంచి, కానీ ఇలాంటి విశ్వాసం నేను ఏ ఒక్కరిలో కూడా చూడలేదు. దేవునికి స్తోత్రం. నీ వాక్కు పంపియా చాలు, అంత సెట్ అయిపోద్ది. అర్థమైపోయింది ఆయనకి. హల్లెలూయా. అతడేమి పరిశుద్ధుడో, నీతిమంతుడో, లేకపోతే ప్రార్థన పరుడో, లేకపోతే మంచి భక్తిపరుడో, లేకపోతే అపోస్తులుడో కాదండి. ఈ లిస్టులో అతని పేరు ఎక్కడా ఉండదు. మంచి భక్తుడని కూడా చెప్పలేము, అతని పేరు ఎక్కడ లేదు, కనబడదు. కానీ ఆ వ్యక్తిని యేసయ్య మెచ్చుకున్నాడు, అప్రిషియేట్ చేశాడు. పరిశుద్ధులలో అతని పేరు కనిపించదు, భక్తి పరుల్లో అతని పేరు కనిపించదు, అపోస్తులలో అతని పేరు కనిపించదు, విశ్వాసుల్లో ఒకళ్ళు సర్చ్ చేసిన ఎక్కడ అతని పేరు కనిపించదు. కానీ యేసయ్య ఆ వ్యక్తిని ఏం చేశాడు చెప్పండి? మెచ్చు నోటు తెరిచి చెప్పండి, ఏం చేశాడు? మెచ్చుకున్నాడట. హల్లెలూయా. ఎంత విశ్వాసమయ్యా నీ దేవుడు వాక్యం మీద. హల్లెలూయా. ఇజ్రాయేలీయుల వెనక అందరు ప్రజలు ఉంటారు యేసుక్రీస్తు ప్రభు దగ్గర, శిష్యులు ప్రజలు అందరూ ఉంటే వాళ్ళందరినీ వెనక చూసి అంటాడు, ఇలాంటి ఇలాంటి ఒక విశ్వాసం మీకు మీలో ఎప్పుడన్నా మీకు కలిగిందా అని వాళ్ళని అక్కడ అనడం మనం చూస్తాం ఆ యొక్క డిస్కషన్లో. హల్లెలూయా. ఇజ్రాయేలులు ఏమంటున్నారు అప్పుడు ఐగుప్తు నుంచి వస్తూ ఉన్నప్పుడు, ఎప్పుడు మాకు మన్నాయేనా చిరాకు వచ్చేస్తుంది అంటారు. అన్నారా? ఐగుప్తు నుంచి వస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు మన్నానైనా మోషే మాకేమైనా పెట్టచ్చుగా, కొంచెం స్పెషల్ ఫుడ్డు, చప్పబడిపోయింది నాలుక, కొంచెం ఏదన్నా నాన్ వెజ్ పెట్టచ్చు కదా, ఎప్పుడు మన్నానైనా చిరాకు వస్తుంది అంటారు.
అవును కదా, హల్లెలూయా. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు కూడా అంటారు, ఏమని అంటారంటే, ఈ విశ్వాస అతనిలో ఉన్న విశ్వాసం చూసిన తర్వాత అతనిలో ఇవన్నీ ముందుకు వెళుతున్న తర్వాత కొంచెం అలా ముందుకెళ్ళిన తర్వాత పేతురుతో ప్రభు అంటాడు ఏమని, ఒకానొక సిచ్యువేషన్లో ప్రభు అంటాడు, నా యొక్క రక్తము నా యొక్క శరీరము తిని త్రాగువాడు నిత్య జీవం గలవాడు అని అంటాడు యేసయ్య. ఆ మాట అన్నప్పుడు మిగతా వాళ్ళందరికీ నచ్చలే ఆ మాట. ఇదేంటి ఇలా అంటున్నాడు, ఆయన శరీరం ఆయన రక్తం తాగడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈయన, మేమేమన్నా నరమాంస భక్షకులమా, మేము మనుషులు తినే వాళ్ళగా కనిపిస్తున్నామా ఈయనకి, ఏదో బోధిస్తాడు, ఏదో విడుదల చేస్తాడు, ఏదో స్వస్థత చేస్తాడు అనుకుంటే ఇలాంటి మాటలు చెప్తున్నాడేంటి అని అంట ఆ వ్యక్తులు అక్కడున్న కొంతమంది అంట ఇక ఎన్నడూ ఆయన్ని వెంబడించలేదంట ఆ మాటలు విని. ఏ మాట విని? నా శరీరము తిని నా రక్తము తాగువాడు ఏమన్నాడు, నిత్య జీవం గలవాడు అన్నాడు. ఆ మాటలకు ప్రజలు అభ్యంతరపడ్డారంట, ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడని అభ్యంతరపడి కొంతమంది వెళ్ళిపోతే ఇంక శిష్యులను అంటాడు, శిష్యులు పక్కన ఉంటారు కదా, వాళ్ళు అంటున్నారు మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా, మీరు కూడా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోండి అని అంటే అక్కడ ఆ మధ్యలో పేతురు లేచి ఒక మంచి మాట అంటాడు, మేము ఎక్కడికి వెళ్తాం ప్రభా, నీవే నిత్య జీవం గలవాడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేము ఎక్కడికి వెళ్ళలేమయ్యా, నీవు చెప్పండి ఎవరు, నిత్య జీవం మాటలు కలవాడవు అని అంటాడు. ఆ మాటలు, ఆ నిత్య జీవ మాటలు కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చే, వారు అభ్యంతరపడ్డారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు మాటలు ఎలాంటి మాటలు చెప్పండి? నిత్య జీవపు గల మాటలు. కనుక మేము ఎక్కడికి వెళ్ళలేమయ్యా, మా వల్ల కాదు అని అంటారు. ఈరోజు నువ్వు దేనికి ఫిక్స్ అవ్వాలి, దేనికోసం రావాలి అని అంటే దేవుని వాక్యము కొరకు రావాలి, దేవుని వాక్యంతో కట్టబడాలని ఆశపడాలి, ఆ వాక్యం నా జీవితంలో నెరవేర్చబడాలని ఆశపడాలి. వాక్యం జాగ్రత్తగా వినాలి. మన్నా వచ్చి మాకు చిరాకు వస్తుంది అంటున్నారు వాళ్ళు. వాస్తవానికి వారు ఏమన్నారంటే మన్నా తప్ప మాకు ఇంకేం వద్దయ్యా అని అనాల. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఎప్పుడు ఈ మన్నానేనా చిరాకు వచ్చేస్తుంది అంటున్నారు. మాకు వద్దయ్యా ఇంకా వేది వేరే ఎక్స్ట్రా యాక్టివిటీస్ కానీ రాజకీయాలు కానీ ఇలాంటివి మాకే వద్దు, నీ వాక్యం ఉంటే మాకు చాలు అని చెప్పాలి ఇశ్రాయేలు. కానీ అలా అన్నట్లా. దేవుడికి స్తోత్రం. ఈరోజు మరి మీరేం కోరుకుంటున్నారు నాకు తెలీదు. ఏం కోరుకుంటున్నారు మీరు? వాక్యం కోరుకుంటారు కొంతమంది. ఆ వాక్యంలో కూడా వాగ్దానాలు కావాలి కొంతమందికి. వాక్యం ఇష్టమే కానీ ఏం కావాలి? వాగ్దానాలు కావాలి, వార్నింగ్స్ వద్దు. ఏం కావాలండి? వాక్యం కావాలి, వాక్యంలో వాగ్దానాలు కావాలి కొంతమందికి. అందుకే ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఏడులో ఒక మంచి మాట ఉంటాడు, చదవండి అక్కడ. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఏడులో ఏమన్నాడు? నిన్ను Ephesians five twenty seven
మీరు భార్యలను ప్రేమించుడి.
నేను చదువుతాను. నిర్దోషమైనదిగాను, ఎఫెసీ ఐదు ఇరవై ఏడు చదువుతున్నాను. మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టవలవనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి స్తోత్రం. మనల్ని ఒక మహిమ కలిగిన సంఘముగా ఆయన ముందు మనల్ని నిలబెట్టుకోవడానికంట వాక్యం ద్వారా మనకేం చేయిస్తున్నాడంట? ఉదక స్నానము. ఏ స్నానము? ముడత, మచ్చు, డాగు, కలంకం అన్నీ కూడా తీసేసి తీసేసే ఒక వాక్యము ద్వారా మనకు స్నానం చేయిస్తున్నాడట. దేవుడికి స్తోత్రం. అందుచేత జాగ్రత్తగా వాక్యాన్ని ఆలోచిస్తే ఈ అంత్య దినాలు చివరి రోజులు మనకేం వాక్యం కావాలంటే మనల్ని కడిగేసే వాక్యం కావాలా. ఆమేన్. మనల్ని హెచ్చరించే వాక్యం కావాలా. హల్లెలూయా. మనల్ని గుండెల్ని బద్దలు చేసే వాక్యం కావాలి. మన గు మన హృదయము వ్యతిరేకంగా ఆలోచిస్తుంటే, మన హృదయము చెడు వైటుమైన మనసు పెడతా ఉంటే అలాంటి హృదయాన్ని సుత్తితో బద్దలు చేసే వాక్యం మనకు కావాలి. పెడద్రోవలో మనల్ని పెట్టాలని మన మనసు ఆలోచన చేస్తుంటే, మన హృదయం ఆలోచిస్తుంటే దాన్ని సెట్ చేయగలిగిన వాక్యము కావాలి. దేవునికి స్తోత్రం. సబ్బు వలె మనల్ని ఉతికే వాక్యము కావాలి మనకి. మనలో మస్టును కాల్చివేసే వాక్యం మనకు కావాలి. ఇది ఆరోగ్యకరమైన బోధ ఇది. దేవునికి స్తోత్రం. కానీ వాక్యం అంటే చాలామందికి నచ్చట్లేదండి ఈ యొక్క ఈ మధ్యకాలంలో, ఎంత దినాల్లో, చివరి రోజుల్లో. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, మనం కోరదగినది ఏదైనా ఉందంటే అది మనం ఏం కోరుకోవాలంట? వాక్యం కోరుకో. వాక్యము మనలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనలో ఏం పని చేస్తుంది? నిత్య జీవం. ఈరోజు ఆయన శరీరమైన రక్తంలో మీరు పాలిభాగస్తులు కాబోతున్నారు. అది కేవలము అక్కడున్న బ్రెడ్డో లేకపోతే ఏమంటారండి జ్యూసో కాదండి. అది సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు కార్చిన రక్తము, మన కొరకు విరవబడిన శరీరం ఇది. అలాంటి ఒక ఇంటెన్షన్తో తీసుకున్నప్పుడే దాని ద్వారా నువ్వు మేలు పొందుతావు. అది నీకు యోగ్యకరంగా మారుతుంది. దేవునికి స్తోత్రం. వాక్యంతో నువ్వు నింపబడినప్పుడు ఏం జరుగుతుందో ఒక మాట చదవండి, అది చూపించి నేను ముగిస్తాను. మనం ఆరాధనలోకి వెళ్దాం. అపోస్తల కార్యము ఇరవై ఎనిమిది ఆరు చూడండి ఒకసారి. Acts chapter twenty eight six, ఇరవై ఎనిమిది ఆరు. వారతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతడికి ఏ హానియు కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవదూత అని చెప్పసాగిరి. దేవునికి స్తోత్రం.
చూడండి, పౌలు గారు అక్కడ కూర్చొని నైట్ పూట చలి కాచుకుంటా ఉన్నారు. ఆ తర్వాత అక్కడ గుంపు అంతా కూడా ఉన్నారు అక్కడ. ఆ టైంలో సడన్గా ఆ మంటల నుంచి ఒక పాము లేచి పౌలు గారి చేతిని కుడుతుంది. చుట్టుపక్కల వారు ఉన్నారు అందరూ ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు నెక్స్ట్ అతని శరీరం ఏమైనా వాచిపోద్దేమో, లేకపోతే కింద పడిపోతాడేమో, ఇంక మనకుంటాయి కదా నురుగులు కక్కుకొని చెప్పండి చచ్చిపోతాడేమో, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ కనిపెడుతున్నారు ఆయన్ని, చూస్తున్నారు. అతను ఏమి అరే కరిచింది కదా అని పట్టుకోవడం కానీ, ఏదైనా ట్రీట్మెంట్కి ఏదైనా చేయడం కానీ ఏమీ లేదు, జస్ట్ కనిపెడుతున్నారంట. ఎప్పుడైతే వారు కనిపెడతా ఉన్నారో కొద్దిసేపు అయింది, ten minutes half an hour ఇలా అయిపోతుంది. కానీ అతడికి ఏ హానియు అనండి, అతడికి ఏ హానియు కలగకుండట వారు చూశారంట. దేవుడికి స్తోత్రం. ఎప్పుడైతే అతడికి ఏ హాని కలగకుండట వారు చూశారో వారి అభిప్రాయాలు ఏమైపోయినాయి? వారి అభిప్రాయాలు ఏమైపోయినాయి? మారిపోయినాయి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాట ద్వారా ఒక మాట చెప్పనండి, ఏ నోరైతే మీ గురించి మీ జీవితం గురించి చెడుగా మాట్లాడిందో అదే నోటితో మీ పట్ల జరుగుతున్న దేవుని కార్యాలు, దేవుని శక్తిని, మీ పట్ల మీ దేవుడికున్న వైఖరిని చూచి వారి హృదయాలు వారి అభిప్రాయాలు మారిపోవును గాక. Yes, in the name of Jesus. Hallelujah. ఆ పాముకు విషము విషము లేదని కాదండి, విషం కలిగిన పామే. అక్కడున్న వారికి తెలుసు ఆ పాము ఎలాంటిదో. ఒక రకంగా చచ్చిపోతాడు అనుకున్నారు, కానీ పాము కరిచిన చావలేదు. కారణం ఏంటో తెలుసా? పౌలులో ఏముందో తెలుసా? పునరుద్ధాన శక్తి. దేవుడికి స్తోత్రం. ఏ శక్తి? పునరుద్ధాన శక్తి కలిగిన నిత్య జీవము మాటలు కలిగిన వాడిగా నింపబడ్డాడు. పునరుద్ధాన శక్తితో అతడు నింపబడ్డాడు కాబట్టి అతడికి ఏమీయూ హాని కలగలేదంట. హల్లెలూయా. అది వాక్యంలో ఉన్న శక్తి. అది ఎప్పుడైతే వాక్యాన్ని అంగీకరిస్తావో, వాక్యాన్ని ప్రేమిస్తావో, వాక్యాన్ని పట్టుకుంటావో, ఆ వాక్యము నీలోకి వెళ్ళి అది నిత్య జీవంగా మార్చబడుతుంది. నిత్య జీవంగా మార్చబడినప్పుడు నీకు ఎలాంటి హానికరమైన వాటిని నీ మీద ప్రయోగించినప్పటికీ అవి ఎంత మాత్రము ఏ హానియు నీకు కలగదంట. దేవునికి స్తోత్రం. అక్కడున్న ప్రజలు పౌలు గారులు అతను ఏం చూశారు? ఏ హాని అతనికి కలగకుండా చూసి వారి అభిప్రాయాలు మార్చుకున్నారంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాంటి శక్తి నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు చూపించాలా? ఏంటండి ఆమేనని కానీ హల్లెలూయా కానీ కానీ చెప్పరా? అలాంటి శక్తి నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు చూపించాలన్నప్పుడు ఏమనాలి? చెప్పారా? అలా చేతులు కట్టుకొని ముడుచుకున్నారు. ఏం నేనేం పా ఏమంటారు, నేను టీచర్నా మీరు స్టూడెంట్లు కాదు, మంచి ఫ్రీగా కూర్చోండి. ఆ చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చలి తగ్గలేదా?
ఇలాగే అంట చలేస్తూ పౌలు గారు వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు? చలిమంట పెట్టమంటారు ఏమన్నా మంట? హల్లెలూయా. సంగమా దేవుని బిడ్డలారా, వాక్యములో ఉన్న శక్తిని గురించి మీతో మాట్లాడుతున్నాను. దేవునికి స్తోత్రం. ఆ వాక్యాన్ని మనం అంగీకరించేటప్పుడు చాలా జాగ్రత్తగా అంగీకరించాలి, చాలా జాగ్రత్తగా వినాలి. విన్నప్పుడు ఆ నిత్య జీవపు మాటలు ఏమైతే మన జీవితాల్లో గొప్ప కార్యాన్ని జరిగిస్తాయి. ఏ హాని నీ మీదకి వచ్చినా ఈ మాటల్లో ఉన్న శక్తి ఏం చేస్తుందంట? వాటిని అడ్డుకుంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు సంగమా దేవుని బిడ్డలారా, మీ మీద ఎన్ని అభిప్రాయాలైనా నీ చుట్టుపక్కల వారికి ఉండనిగాక, నా దేవుడు ఈ పునరుత్థాన దినమున ఈ నూతనమైన మాసములో ఒక గొప్ప కార్యం, ఒక నూతన కార్యం మీ జీవితంలో చేసి పంపించబోతుండగా జనులు మీ మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చుకోబోతున్నారు. హల్లెలూయా. మీ మీద ఉన్న ఉద్దేశాన్ని ప్రజలు అర్థము చేసుకున్నట్లు దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఎట్టి కృప త్రియేక దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. లేచి నిలబడి చిన్న ఆరాధన చేద్దాం దేవుడి సన్నిధిలో.